चल, हल्का चल। चल भाई, फोन सत्यानाश हो जाता। యో పెద్దానా, యో, ఏ ఊరు ఇది? ఆ? సొరకాలకుంటనా? అదే, ఆద్మీ.
అయిపోయింది కాబట్టి సార్.
హా.
నా కాళ్ళు నొప్పులు చెప్తున్నాయి, అయ్యో, పడుతున్నాయి, అయ్యో.
నా ఏం పేరు నా నీ పేరు?
నా పేరు లోకనాథ్ రెడ్డి.
ఆ?
లోకనాథ్ రెడ్డి.
లోకనాథ్ రెడ్డినా? మీ ఈ ఊరు ఏ ఊరు?
చెరుకాయలపల్లె.
ఆ?
చెరుకాయలపల్లె.
ఏ నియోజకవర్గము?
15 అయ్యింది.
15 ఏళ్ళుగా ఉండావా? ఆ. ఏది ఈ పైపు ఈడ 15 ఏళ్ళుగా ఉందా?
ఈ రామచంద్ర ఉందా?
ఆ?
రామచంద్ర రెడ్డి.
పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి.
ఆ. ఆ.
ఆయన.
ఆయన ఉల్లిపాయలు చెప్పి
చెప్పు.
పెద్దిరెడ్డి కదా?
ఆ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
ఆ. ఉల్లిపాయ, పిల్లలు ఉల్లిపాయ పైకి ఏమన్నా, ఏ, ఎక్కరండి అన్నాడు. గమనించినండా?
ఆ.
తోడుకోనరా, ఆయనే తోడుకోనరా. నా వస్తువులు ఇట్లా పోయినాయి. ఇట్లా వస్తువులు పోయినాయి.
ఆ.
రాని చెప్పు, నేను చెప్పిన.
ఆ?
ఆయన రాని చెప్పు. ఇక్కడ దొంగ పని చేసిన నాకు చెట్టు పార, పార. లోకనాథ్ రెడ్డి.
మనది ఏ ఊరు?
చెరుకాయలపల్లె.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు దీంట్లో నువ్వు?
నేను 10 ఏళ్ళు అయింది.
10 ఏళ్ళ నుంచి ఉందా పైపు అది?
ఆ.
ఎవరు పెట్టించినారు పైపు?
ఆ?
ఎవరు పెట్టించినారు?
రామచంద్ర అప్పుడు గెలిచినప్పుడు ఉపాధి.
ఆ.
అప్పుడు తెలియచే వైర్ లాగినారు.
ఆ.
గాడి దొంగినారు. ఇక్కడ పురుగుగా పీలేరు దాకా.
ఇది ఎట్లా ఇది వాన పడుతుంది?
నువ్వు ముందుకు రా.
పోజ్ చేయకూడదు.
గొప్ప రాని చెప్పినా నాకు ఈ బాగల ఈ గుసి పడుకున్నాక.
ఎందుకు లేదు ఇల్లు? నీకు భార్య, పిల్లలు, బిడ్డలు ఎవరు లేరా?
నాకు పెళ్ళి లేదునా.
నీకు పెళ్ళే కాలేదా? నీ సొంత ఊరు ఏ ఊరు?
చెరకాడిపల్లె.
ఏడాది?
కష్ట. మన కాలేజ్ చేస్తాను.
ఏం పేరు నీ పేరు?
లోకనారెడ్డి.
ఇప్పుడు నీకు ఇల్లు వాకిలి ఏం లేదా?
లేదు.
ఇప్పుడు
ఇస్తాను చెప్పినారు. ఇల్లు కొట్టుకోబ్బా, నేను మీ భూమి అన్నారు. నా భూమి అంతా ఆ పక్కన అట్లనే ఉండేది.
ఏది మీది పీలేరు తాలూకానా?
ఆ?
మీది పీలేరు తాలూకానా?
చంద్రగిరి తాలూకా.
చంద్రగిరి తాలూకా ఇదే? ఆహా.
అప్పుడు ఇలా అందరికి ఇచ్చినారు, నాకు ఇచ్చిన ఇప్పుడు.
నీకు రేషన్ కార్డు ఉందా?
ఉండాది.
ఏడ ఏ ఇంటి డోర్ నెంబర్ పెట్టినారా రేషన్ కార్డులో?
రాసిన. పులికల్కి ఇచ్చిన. 10 దినాలు వచ్చేస్తామని చెప్పినారు.
వస్తాదంటనా ఇప్పుడు? నేను
వస్తాను.
ఎంత వస్తుంది?
4,000.
15,000? 15,000 పెన్షన్ వస్తుందా? ఎవరు పెట్టించారు పెన్షన్?
అప్పుడు పెద్దోళ్ళ కాలంలో పెట్టించినారు.
పెద్దోళ్ళ కాలంలో పెట్టించినారా? 15,000 లెక్క ఇస్తావంటే పైప్లో ఎందుకున్నావు నువ్వు?
ఆ?
15,000 లెక్క వస్తావంటే పైప్లో ఎందుకున్నావు? బాడిగ ఇంట్లో ఉండొచ్చు కదా.
మన నాకు ఒక కాలు నొప్పులు పెట్టుకున్నా.
15,000 పెన్షన్ వచ్చినప్పుడు నువ్వు పైపులో ఎందుకున్నాయా? బాడిగ ఇళ్ళల్లో ఉండొచ్చు కదా.
వాడికి 4,500 చెప్తున్నారు. ఏంటికి అంత కష్టం, మన గుడిసె వేసుకుంటే సరిపోతుంది. వాళ్ళు ఇస్తా రేపు.
పెన్షన్ ఎవరు మంజూరు చేసింది నీకు 15,000?
మా పొలం ముంజాసేరెడ్డి.
ఎవరు?
ముంజాసేరెడ్డి.
ముండే అజయ్ రెడ్డినా?
అప్పుడు ప్రభుత్వం ఉండింది.
ఎవరిది?
రామచంద్రారెడ్డి.
రామచంద్రారెడ్డి ప్రభుత్వంలోనా? ఏ రామచంద్రారెడ్డి?
ముత్కోరపల్లి.
ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డినా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రభుత్వంలో నీకు 15,000 పెన్షన్ మంజూరు చేశారా?
నాకు 18 ఉన్నది. మనం ఏడు పెట్టుకోము. బ్యాంకులో వేసేది. మనకు కావాల్సినట్టుగా తీసుకునేది, మళ్ళీ తీసుకుని అంతా వేయిన. అప్పుడు చంద్రబాబు ప్రభుత్వం బాగుండింది నా.
ఇప్పుడు?
అప్పుడు పరి.
ఇప్పుడు?
ఇప్పుడు చంద్రబాబు వచ్చినాడు. ఇంకా ఎట్లా ఇటు వాన పడతానే వాడు వచ్చి ఎంత పీడకాలు వచ్చి ఎంత చేసినారు. చేసి ఇట్లా చేసినారు.
నీకు పింఛన్ ఎవరు ఇచ్చింది?
ఆయన రామచంద్రారెడ్డి.
ఏ రామచంద్రారెడ్డి?
ముత్తారపల్లి సదం.
సదం రామచంద్రారెడ్డినా? ఎంత ఇస్తా ఉన్నాడు?
అప్పుడు 3000 ఇస్తా ఉండే. ఇప్పుడు ఈ ఏడు.
మా రామచంద్రారెడ్డి ఇవ్వకముందు ఎవరు ఇస్తా ఉన్నారు?
అప్పుడు ముందే ప్రభుత్వం ఉండింది, ప్రభుత్వము.
అప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఉన్నింది, అప్పుడు ఎంత వస్తా అన్నారు?
అప్పుడు తక్కువే, 1500.
1500?
అప్పుడు వస్తాడు 1500.